చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి, అంటే బిలో ఎయిటీన్ కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడకూడని మాటలు మాట్లాడిపించడం. పోలీసు ఉన్నతాధికారి ఒకరు పోక్సో యాక్ట్ కూడా నమోదు చేయడం జరిగింది.
చిన్నపిల్లల్ని తప్పుడుగా చూపిస్తున్నారు. వాళ్ళ ఏజ్‌కి తగినట్టు కాకుండా వాళ్ళని.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు మొబైల్ ఇక్కడ పెట్టేసి వెళ్ళండి అని పోలీసులు అంటూ ఉంటారు కొన్ని కేసులలో.
అది చట్టవిరుద్ధం అండి.
సో ఇలాంటి టైంలో పోలీస్ కంప్లైంట్ పోలీసు వారు తీసుకున్నప్పుడు ఎవరికి ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది?
మీకు ఒకవేళ పోలీసులు కంప్లెయింట్ తీసుకోలేదంటే హైకోర్ట్‌లో.
మీరు ఒక మీటింగ్లో ఒక అంశం లేవనెత్తడం జరిగింది, అంటే జూనియర్స్కి సరైన పే లేదు అని చెప్పేసి.
అవును.
సో జూనియర్స్కి పేమెంట్ విషయంలో కానీ వేరే హక్కుల విషయంలో కానీ ఏమైనా పోరాటం చేసే అవకాశం ఉందా మీరు?
తప్పకుండా అండి. జూనియర్ అడ్వకేట్స్‌కి స్టై స్టైఫండ్ ఇవ్వాలి. ఆహ్, వాళ్ళకి ఫెయిర్ పే ఇవ్వాలి. అంటే వాళ్ళు కష్టపడిన దానికి రెమ్యునరేషన్ ఇవ్వాలి. ఈ లై
నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. ఈరోజు మన గెస్ట్ High Court Advocate Swetha గారు. ఆమె డిగ్రీ ఎంబీఏ చేసి ఒక బ్యాంకింగ్ సెక్టర్లో చాలా రోజులు జాబ్ చేసిన తర్వాత సమాజంలో జరిగే కొన్ని పరిణామాలు, ముఖ్యంగా మహిళలపైన దారుణాలు కానీ లేకపోతే చూసి సమాజంలో మార్పులు చేయాలంటే సరైంది న్యాయ వ్యవస్థ అని ఎల్ఎల్బి కోర్స్ చేసి ఇప్పుడు హైకోర్టు అడ్వకేట్గా సేవలు అందిస్తుంది. శ్వేత గారు మన స్టూడియోలో ఉన్నారు, మాట్లాడదాం. నమస్కారం శ్వేత గారు.
నమస్తే అండి.
ముఖ్యంగా మీరు ముందుగా చాలామంది అమ్మాయిలు ఫ్యాషన్గా లేకపోతే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉండాలి, మంచి లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటారు. కానీ మీరు ఎంచుకున్న దారి ఏదైతే ఉందో చాలా రిస్క్తో కూడింది.
ఆ!
సమాజంలో మార్పులు ఇవన్నీ. ఒక మహిళగా ఇప్పుడు ఒక హైకోర్టు అడ్వకేట్గా అసలు డిగ్రీ ఎంబీఏ చేసి చాలా రోజులు బ్యాంకింగ్ సెక్టర్లో సేవలు అందించి మళ్ళీ ఎందుకు ఈ ఫీల్డ్ ఎంచుకోవాల్సి వచ్చింది?
నేను ఈ ఫీల్డ్ ఎంచుకోవడానికి కారణం మహిళల మీద జరిగే అన్యాయాలు, పేదలకు న్యాయం అందకపోవడం, పోలీసులు వ్యవస్థని దుర్వినియోగపరచడం, ఇవన్నీ చూసి నాకు అనిపించింది. న్యాయం అందించాలి అంటే న్యాయవాది కావాలని నా కోరికతో నేను న్యాయవాద వృత్తిని ఎంచుకున్నానండి.
ప్రజెంట్ మీరు అనుకున్న ఏదైతే సమాజంలో మార్పులు ఏమన్నా కొంతవరకు కూడా అయ్యే అవకాశం ఉందని అనిపిస్తుందా?
తప్పకుండా అనిపిస్తుందండి.
ఓకే.
హ్మ్.
సో చాలా వరకు కూడా అమ్మాయిలు చూసుకుంటే రిస్క్ తీసుకోరు ఇప్పుడున్న జనరేషన్.
అవును.
చాలా వరకు బీటెక్లు లేకపోతే ఎంబీబీఎస్ చేసి వాళ్ళందరూ సాఫ్ట్వేర్లో పోతూ ఉంటారు.
హ్మ్.
కానీ మీరు ఇది ఎంచుకోవడానికి కారణం ఏంది?
దీంట్లో అయితే నేను న్యాయం అందించగలను. సాఫ్ట్ సాఫ్ట్‌వేర్‌లో అయితే ఓన్లీ డెస్క్ పరంగానే నేను అంకితం అయిపోతాను. దీంట్లో అయితే ఆహ్, సోషల్ ఎ ఎక్స్‌పోజర్ ఉంటుంది.
ఓకే.
న్యాయం చేయగలనన్న నమ్మకం ఉంటుంది. కాబట్టి నేను ఈ ఫీల్డ్ చూజ్ చేసుకున్నానండి.
మీరు చూసుకుంటే కనుక ముఖ్యంగా అమ్మాయిలు వాళ్ళు ఎంబీబీఎస్ చేయడం కానీ ఇంజనీరింగ్ చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ ఈ లా కోర్సులు ఎల్ఎల్బి చేయడానికి చాలా మంది మక్కువ చూపెట్టట్లేదు, ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు.
అవును.
సో ఏమంటారు దానిపైన, నిజమేనా అది?
అంటే అలా అని కాదండి. ఇప్పుడు కొ యువత ఇప్పుడిప్పుడే లా వైపు మొగ్గు చూపుతున్నారు. వాళ్ళకి గూడా ఇంట్రెస్ట్ వస్తుంది. లాలో న్యాయం జరుగుతుందన్న నమ్మకం గూడా జనాలలో కలిగింది.
ఇంజనీరింగ్, ఎంబీబీఎస్, ఎంబీఏతో పాటు లా ప్రొఫెషన్ కూడా it's a growing industry కాబట్టి యువత దీనికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
okay.
లా ఫీల్డ్లో కూడా నిరూపించుకుంటున్నారు తనంటే ఏందో.
ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్టు ఎంబీబీఎస్ కానీ, ఇంజనీరింగ్ కానీ, లేకపోతే బీటెక్, ఎంబీఏ ఇవన్నీ చేసి ఒక డీసెంట్ శాలరీ వస్తుంది ఇవన్నీ చేస్తే.
ఉమ్. అవును.
సో వేరాజ్ లాలో చూసుకుంటే చాలా తక్కువ శాలరీస్ ఉంటాయి.
ఉమ్.
వాళ్ళు కోర్స్ చేసిన తర్వాత చాలా సంవత్సరాలు కూడా ఒక తక్కువ శాలరీకి పనిచేయవలసి వస్తుంది అని చెప్పి ఒక ప్రచారం ఉంది.
అవును, అది నిజమేనండి.
నిజమేనా అది? ఉమ్.
ఏంటంటే లా ప్రొఫెషన్ అనేది అకాడమిక్ డిగ్రీ మాత్రమే కాదు, ఇదొక ప్రాక్టికల్ ప్రొఫెషన్. ఎక్కడైతే ప్రాక్టికల్గా ఎక్స్పోజర్ వస్తుందో అప్పుడే మనం ఇన్కమ్ అనేది ఎర్న్ చేయగలము. స్టార్టింగ్లో అయితే లో శాలరీకే మనము జాయిన్ అవ్వాల్సి వస్తుంది. మొత్తం వర్క్ నేర్చుకొని సీనియర్ గైడెన్స్లో చేసినప్పుడు మనకు కూడా ఎక్స్పోజర్ వస్తుంది, నెట్వర్కింగ్ పెరుగుతుంది, కేసెస్ వస్తాయి, అలానే శాలరీ కూడా ఇన్కమ్ కూడా వస్తుంది.
సో పెద్ద పెద్ద కాలేజ్ నుంచి ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం ఇవన్నీ కూడా చేసి చాలా తక్కువ శాలరీతో లైఫ్ లీడ్ చేయాలి అంటే ఎట్లా అనిపిస్తుంది?
ఉమ్.
మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంది అసలుకి? మీరు కూడా ఫేస్ చేసి ఉండొచ్చు.
చాలా అవునండి, కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ మనకున్న ఎయిమ్స్ అండ్ అంబిషన్స్ మనల్ని అట్లా ముందుకు తీసుకెళ్తుంటాయి. తక్కువ శాలరీ అయినా కానీ కూడా మనము ఫ ఫర్దర్గా గ్రోత్ అనేది ఉంటుంది ఈ ఫీల్డ్లో. మనము కన్సిస్టెన్సీ ఉంటే ఈ ఫీల్డ్లో మనకు కూడా మంచి కేసెస్ వస్తాయి, మనం రిప్రజెంట్ చేయొచ్చు, మనం కూడా ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువనే ఉన్నాయి లా ఫీల్డ్లో.
ఓకే. అలాగే మీకు ఎల్ఎల్బిలో గోల్డ్ మెడల్ మీరు సాధించడం జరిగింది. సో మీరు చదువుకున్న ఈ కోర్సు థియరీకి ఇప్పుడు చేస్తున్న ప్రాక్టీస్కి పొంతన ఉందా?
అంటే థియరీ అనేది ఒక పార్ట్, ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఇంకొక పార్ట్.
ఓకే.
థియరీలో మొత్తం లా, సెక్షన్స్, జడ్జిమెంట్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ మనం థియరీగానే చదువుతాం. ప్రాక్టికల్గా వచ్చేసరికి మనము కేసెస్ రిప్రజెంట్ చేయడము, దాంట్లో లీగల్ టర్మ్స్ వాడడం కానీ, లీ లీగల్గా మనకు కావాల్సిన సెక్షన్స్ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాం ప్రాక్టికల్గా. థియరీ అనేది సపరేట్ సబ్జెక్ట్, ప్రాక్టికల్ అనేది సపరేట్ సబ్జెక్ట్ అండి. After theory will go into practicality.
Okay.
ప్రాక్టికల్గానే చాలా ఎదిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో ఒక జూనియర్ అడ్వకేట్గా చాలామంది అంటే పది పదిహేను సంవత్సరాలు ఆ, వాళ్ళు జూనియర్ అడ్వకేట్గా ఉంటూ పెద్ద పెద్ద కేసులు ఏ కేసులు వచ్చినా కూడా వాళ్ళ సీనియర్కి అసిస్ట్ చేస్తూ ఉంటారు.
ఎస్,
ఒక పదిహేను సంవత్సరాలైనా కూడా వాళ్ళ కేసు వాదించే ఒక అవకాశం చాలా మందికి రాదని చెప్పి ఆ, చాలా వరకు కూడా నేను వినడం జరిగింది. అది నిజమేనా అది?
అది నిజమేనండి. అంటే అన్ని అందరి దగ్గర ఇది జరుగుతుంది అని అనుకోలేమండి. కొందరు సీనియర్స్ ఉంటారు, వాళ్ళ గైడెన్స్ చాలా బాగుంటుంది, వాళ్ళు జూనియర్స్ గ్రోత్ కోసం కూడా పాటు పడుతుంటారు. కొందరు మాత్రం ఓన్లీ ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉంటారు, కేసెస్ ఇవ్వకుండా, రిప్రజెంటేషన్స్ ఇవ్వకుండా, సీనియర్ అడ్వకేట్సే ఇవ్వకుండా వాళ్ళని జస్ట్ పాస్ ఓవర్స్, అడ్జర్న్మెంట్స్ ఇలాంటివి తీసుకోమని ప్రేరేపిస్తుంటారు.
ఉమ్. ఓ సీనియర్ అడ్వకేట్స్.
ఇన్కమ్ కూడా సరిగ్గా ఉండదు వాళ్ళకి.
మీరు ఒక మీటింగ్లో ఒక అంశం లేవనెత్తడం జరిగింది, అంటే జూనియర్స్కి సరైన పే లేదు అని చెప్పేసి.
అవును,
సో జూనియర్స్కి పేమెంట్ విషయంలో కానీ వేరే హక్కుల విషయంలో కానీ ఏమైనా పోరాటం చేసే అవకాశం ఉందా మీరు?
తప్పకుండా అండి. జూనియర్ అడ్వకేట్స్కి స్టైఫండ్ ఇవ్వాలి.
ఉమ్.
ఆహ్, వాళ్ళకి ఫెయిర్ పే ఇవ్వాలి. అంటే వాళ్ళు కష్టపడిన దానికి రెమ్యునరేషన్ ఇవ్వాలి. ఈ లైబ్రరీస్ పెట్టించాలి.
ఓకే.
ఇన్స్యూరెన్స్ పాలిసీస్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇలాంటివి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. వ వ అన్నిటిని ఇంప్లిమెంట్ చేసేలాగా మేము నేను ట్రై చేస్తాను.
ఖచ్చితంగా పోరాడుతూ అంటారు.
పోడతా పోరాడతాను.
ఓకే. ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే నార్మల్గా న్యాయ వ్యవస్థ అంటే ముందుగా గుర్తొచ్చేది పోలీస్ స్టేషన్లో పోలీస్ కేసులు.
హ్మ్.
మీకు అంటే జనరల్గా పబ్లిక్కి, ప్రజలకి మీ పైన పోలీస్ కంప్లైంట్ నమోదైంది, పోలీస్ స్టేషన్కి రావాలని ఒక సదర్ హెడ్ కానిస్టేబుల్, ఎస్ఐ ఫోన్ చేసి పిలుస్తారు.
హ్మ్.
సో అప్పుడు సామాన్య ప్రజలు చేయవలసిన పని ఏంది, మొట్టమొదటి పని?
పోలీస్ స్టేషన్ నుంచి కాల్ రాగానే వెంటనే వెళ్ళాల్సిన అవసరం లేదండి.
Hmm.
ఫస్ట్ వాళ్ళొక న్యాయవాదిని సంప్రదించాలి. ఒకవేళ మీరు సంప్రదించే స్తోమతలో లేకపోతే మీకు పోలీస్ వాళ్ళు ఫార్టీ వన్ ఏ సిఆర్‌పిసి ఇచ్చారా లేదో అడగాలి. ఒకవేళ పోలీసులు ఇచ్చారో లేదో చెప్తే ఆహ్, తనకి అక్కడ తెలిసిపోతుంది. ఆహ్, తనకి అ అవేర్‌నెస్ ఉంది లా మీద అని తెలిసిపోయి ఆహ్, అక్కడనే ఆహ్, సమస్య గురించి ఎక్స్‌ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే. సో ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారం చాలా మందికి అయితే లా అండ్ అవేర్నెస్ ఉండొచ్చు చాలా వరకు కూడా.
ఆ!
ఒకవేళ వాళ్ళు వివరాలు చెప్పలేదు అనుకోండి, పోలీస్ స్టేషన్ నుంచి వివరాలు చెప్పకుండా మీరు పిఎస్కి రావాలని ఒత్తిడి చేయడం, అప్పుడు ఆ- ఆ టైంలో ఏం చేయాల్సి ఉంటుంది?
హ్మ్. ఫస్ట్ వాళ్ళు వివరాలు చెప్పకుండా ఉంటే మనం వెంటనే వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు.
Hmm.
ఒకవేళ వాళ్ళు వివరాలు చెప్పకుండా బలవంత పెడుతున్నారు అనంటే మనము డైరెక్ట్‌గా ఆహ్, జిల్లా స్థాయిలో అయితే ఎస్‌పీ గారికి కంప్లెయింట్ ఇవ్వాలి.
ఓకే. ఫిర్యాదు చేయొచ్చు.
అదే మెట్రో ఫిర్యాదు చేయొచ్చు. అదే ఆహ్, మెట్రోపాలిటన్ సిటీస్‌లో అయితే డీసీపీ గారికి ఫిర్యాదు చేయొచ్చు.
ఓకే. ముఖ్యంగా పోలీసులు ఎలాంటి కేసులను డైరెక్ట్గా నమోదు చేయొచ్చు?
ఆహ్, కేస్ అంటే టూ టైప్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయండి అఫెన్సెస్. ఒకటి కాగ్నిజబుల్ అఫెన్స్, ఇంకొకటి నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్.
ఓకే. ఓకే. అంటే ఓకే.
కాగ్నిజబుల్ అఫెన్స్ అంటే సివియర్ నేచర్ ఉన్న అఫెన్సెస్‌ని కాగ్నిజబుల్ అఫెన్స్ అంటాము.
ఓకే.
ఎలా అంటే ఇప్పుడు మర్డర్, థెఫ్ట్, కిడ్నాపింగ్ ఇది వితౌట్ వారెంట్ కూడా పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అదే నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ కేసెస్‌లో చిన్న చిన్న గొడవలు ఆహ్, లేదంటే బెదిరింపులు, డిఫమేషన్ ఇలాంటి కేసెస్‌లో వాళ్ళు ఖచ్చితంగా మెజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకొని ఆహ్, ఎఫ్ఐఆర్ బుక్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. ముఖ్యంగా రీసెంట్ టైమ్స్లో కానీ చాలా వరకు కూడా పోలీస్ స్టేషన్లో జరిగే వయలేషన్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే తీసుకోకపోవడం.
హ్మ్.
సో ఇలాంటి టైంలో పోలీస్ కంప్లైంట్ పోలీస్ వారు తీసుకున్నప్పుడు ఎవరికి ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది?
మీకు ఒకవేళ పోలీసులు కంప్లెయింట్ తీసుకోలేదంటే హైకోర్టులో రిట్ వేయొచ్చండి.
Hmm.
రిట్ ఆఫ్ మాండమస్ అని. పోలీసులు ఒకవేళ వాళ్ళ డ్యూటీ చేయకపోతే మనకున్న ఆప్షన్ రిట్ వేయడం. రిట్ వేస్తే కోర్టు కంప్లెయింట్ ఎందుకు తీసుకోలేదు అని పోలీసులని ప్రశ్నిస్తుంది.
ఓకే.
ఒకవేళ మీ కేసు ఆహ్, ఎఫ్ఐఆర్ చేయాల్సిన అవసరం, మీ కేసులో ఎఫ్ఐఆర్ చేయాల్సిన అవసరం ఉంటే ఖచ్చితంగా కోర్టు డైరెక్షన్స్ ఇస్తుంది పోలీస్కి ఎఫ్ఐఆర్ నమోదు చేయమని ఇస్తుంది.
ఓకే. చాలా వరకు కూడా మనం వార్తల్లో చూస్తుంటాం, పోలీసులు తప్పుడు కేసు పెట్టారని చాలా మంది చెప్తూ ఉంటారు, అందులో బాధితులు కూడా ఉంటారు. సో పోలీసులు తప్పుడు కేసు పెట్టినప్పుడు ఏం చేయాలి?
పోలీసులు తప్పుడు కేసు పెట్టినప్పుడు మనకు ఒక ఆప్షన్ ఉందండి, క్వాష్ పిటిషన్ అని.
ఓకే. ఓకే.
అది ఒక రద్దు పిటిషన్, క్వాష్ పిటిషన్. ఎప్పుడైతే మీ కేసులో ఫ్యాక్ట్స్ లేవు, ఎవిడెన్స్ లేవు అన్నప్పుడు కోర్టు దాన్ని అబ్యూస్ ఆఫ్ ప్రాసెస్ కింద తీసుకొని మీ కేసుని రద్దు చేస్తుంది.
ఓకే.
దీన్ని మనం క్వాష్ పిటిషన్ అంటాం. దీన్ని హైకోర్టులో section four eighty two C R P C కింద పిటిషన్ వేస్తాం.
ఓకే. సో క్వాష్ పిటిషన్ వేస్తే సరిపోతుంది. ఇంకా
పిటిషన్ వేస్తే based on evidence and investigation directions ఇస్తుంది.
సరైన న్యాయం జరుగుతుంది అలాగే చాలా వరకు కేసెస్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు మొబైల్ ఇక్కడ పెట్టేసి వెళ్ళండి అని పోలీసులు అంటూ ఉంటారు కొన్ని కేసులలో.
జరుగుతుంది. అవును.
అలాంటి హక్కు పోలీసులకు ఉందా?
లేదండి. పోలీసులు ఎప్పుడు మీ మొబైల్ ఇక్కడ పెట్టండి అని అడగకూడదు. అది చట్టవిరుద్ధం అండి. పోలీసులకి ఎప్పుడు కానీ మొబైల్ అక్కడ పెట్టేయు అనే హక్కు ఉండదు. అది చట్టవిరుద్ధం అండి. ఒకవేళ అది సివియర్ నేచర్ కేసు అయి ఉంటే అప్పుడు మాత్రం పోలీసులు మొబైల్ సీజ్ చేసుకోవచ్చు.
రైట్. చాలా వరకు మనం చూస్తుంటాం రీసెంట్ టైమ్స్లో కూడా, అంటే కొందరు పోలీసులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంటారు, కొట్టడం, బెదిరించడం ఇలాంటివి కూడా చేస్తుంటారు. సో అలాంటి టైంలో ఆ సదరు పోలీస్ అధికారి పైన చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా?
ఆ, తప్పకుండా
ఫిర్యాదు చేయొచ్చా? ఎవరికి ఫిర్యాదు చేయాలి చేయాలంటే?
తప్పకుండా తీసుకుంటారండి చర్యలు పోలీస్ పైన. ఫిర్యాదు చేయాలంటే వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్స్కి ఫిర్యాదు చేయాలి. ఒకవేళ ఒక ఎస్ఐ తప్పు చేశాడు అనుకోండి, సిఐకి ఫిర్యాదు చేయాలి.
ఓకే.
లేదు సిఐ రిపోర్ట్ తీసుకోవట్లేదు తన మీద అని అంటే అప్పుడు మనము ఎస్పీని సంప్రదించవచ్చు. లేదు తను కూడా యాక్షన్ తీసుకోవట్లేదు అని అంటే మనం హైకోర్టులో సంప్రదించవచ్చు, సుప్రీంకోర్టుని సంప్రదించవచ్చు, ఎన్హెచ్ఆర్సి వాళ్ళని సంప్రదించవచ్చు.
ఓకే.
రీసెంట్గా కేసెస్ చూసుకున్నట్టయితే ఫేక్ ఎన్కౌంటర్స్లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని కూడా సీనియర్ ఆఫీసర్స్ని సస్పెండ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. చట్టము అందరికీ సమానమేనండి. సామాన్య సామాన్యులకైనా పోలీస్ ఆఫీసర్స్కైనా అందరికీ చట్టం సమానమే.
ఓకే. అలాగే గతంతో పోల్చుకుంటే చాలా వరకు పోలీస్ సంస్కరణలు వచ్చాయి. మరిన్ని పోలీస్ సంస్కరణలు వచ్చే అవకాశం ఉంటుందా?
అవును.
రావాలంటారా?
తప్పకుండా రావాలండి. ఇప్పటివరకే కొన్ని సంస్కరణలు చేశారు. ఎలా అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్స్లో సీసీ కెమెరాలు ఫిక్స్ చేశారు.
ఓకే.
ఆ, అది అరెస్ట్ గైడ్ లైన్స్ తీసుకొచ్చారు. ఇలాంటి సంస్కరణలు ఎన్నో ఉన్నాయి. కానీ దీన్ని ఇంప్రూవ్ చేస్తూ ఇంకా కొన్ని సంస్కరణలు తేవాల్సింది. ఫ్రెండ్లీ పోలీస్ ఆల్రెడీ ఉంది.
రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే చిన్నపిల్లలతో కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు కానీ ఒక చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి, అంటే బిలో ఎయిటీన్ కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడకూడని మాటలు మాట్లాడిపించడం, కొన్ని వీడియోస్ టెలికాస్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా జరిగినాయి.
ఉమ్. ఉమ్.
దానిపైన పోలీస్ ఉన్నతాధికారి ఒకరు పోక్సో యాక్ట్ కూడా నమోదు చేయడం జరిగింది.
అవును,
సో దీనిపైన ఏమంటారు మీరు? ఇలా చేయడం కరెక్టే అంటారా? ఏమంటారు?
కరెక్టేనండి. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ చిన్నపిల్లల్ని తప్పుడుగా చూపిస్తున్నారు. వాళ్ళ ఏజ్కి తగినట్టు కాకుండా వాళ్ళని వేరే విధంగా పోర్ట్రే చేయడం వల్ల వాళ్ళకి ఎడ్యుకేషన్ మీద ఇంపాక్ట్ పడుతుంది. దానికి ఒక చట్టం కూడా ఉందండి, పోక్సో చట్టం అనండి.
Okay.
It's nothing but Prevention of Children from Sexual Offences అని యాక్ట్. ఈ యాక్ట్ గురించి చాలా మందికి తెలియదు యాక్చువల్గా. ఈ యాక్ట్ గురించి ఇంకా అవేర్నెస్ పెంచాలి జనాలలో. ఈ యాక్ట్లో ఎవరన్నా ఆ, తప్పుడుగా ప్రవర్తిస్తే వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి అనేది మనకి ప్రజలు మనం ప్రజలకి తెలియజేస్తే బాగుంటుంది.
చాలా మందికి అసలు ఆ సెక్షన్ల గురించి అవగాహన ఉండదు. సో మామూలుగా అలాంటి అవగాహన కార్యక్రమాలు కల్పించడం ప్రభుత్వం లేకపోతే అధికారుల పని ఉంటుంది. సో అలాంటి అవగాహన కార్యక్రమాలు ఆ, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలంటారా?
తప్పకుండా చేయాలండి. ఆ, గ్రామీణ ప్రాంతాల వారికి లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి. లీగల్ టర్మినాలజీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అసలు ఈ నేరాలు ఏంటి, యాక్ట్స్ ఏంటి, వీటి గురించి వాళ్ళకు అ- అవగాహన కల్పిస్తే వాళ్ళు కూడా చట్టం అంటే ఏంది, వాళ్ళ హక్కులు అంటే ఏంది, వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ అంటే ఏందని తెలుసుకుంటారు.
ఓకే, మీరు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఆ, చేయడానికి ఏ- చేయాలనుకుంటున్నారా? చేస్తే ఏ విధంగా చేయాలనుకుంటున్నారు?
ఇది వరకు కూడా నేను ఇలాంటి ప్రోగ్రామ్స్ లో పాల్గొన్నానండి. లీగల్ ఎయిడ్ క్యాంపెయిన్స్ రన్ చేశాము. దాని ద్వారా ప్రజలకి ఆ, ఎవరైతే వల్నరబుల్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి లీగల్ అడ్వైస్లు ఇవ్వడము, వాళ్ళకి లా అంటే ఏంది దాని మీద అవేర్నెస్ కల్పించడం, ఇలాంటి ప్రోగ్రామ్స్ గ్రామీణ ప్రాంతాలలో చాలానే చేశామండి.
ఓకే.
ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల ప్రజలకు కూడా లా మీద అవగాహన వస్తుంది. అ- అప్పుడు పోలీసులు కూడా వాళ్ళ పవర్ని మిస్యూజ్ చేసుకోవాలనుకోరు. జనాలు అప్పటికే ఎడ్యుకేట్ అయ్యి ఉంటారు కాబట్టి పోలీస్ వాళ్ళ పవర్స్ని మిస్యూజ్ చేసి వాళ్ళ మీద అగాత్యాలు చేయడానికి తగ్గుతుంది.
ఓకే, సో జనాలకు కూడా అవేర్నెస్ వస్తుంది, ఏది ఏది చేయకూడదు, ఏది చేయాలి అనే ఒక అవగాహన కూడా వస్తుంది అంటారు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు పెడితే.
తప్పకుండా. తప్పకుండా వస్తుందండి.
ఓకే, సో ఫైనల్ గా జూనియర్ అడ్వకేట్ల కోసం మీ పోరాటం ఏ విధంగా ఉండబోతుంది ఇంకా భవిష్యత్తులో?
జూనియర్ అడ్వకేట్ కోసము ఎలాగైతే ఇప్పుడు ఒక bar council junior advocates welfare కోసం, అందరు జూనియర్ అడ్వకేట్సే కాదు అందరి అడ్వకేట్స్ వెల్ఫేర్ కోసం ఎలా అయితే ఎస్టాబ్లిష్ అయ్యిందో అలాంటిదే జూనియర్స్ కోసం జూనియర్ పేమెంట్ పాలసీ ఇంప్లిమెంట్ చేయడం కానీ, జూనియర్స్కి స్టైఫండ్ ఇవ్వడం కానీ, ఫైవ్ ఇయర్స్ బిలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీస్ ఇవ్వడం కానీ, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, సెక్షన్ మీద లా మీద ఒక ఇండక్షన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం లాంటివి చేస్తున్నాం.
ఓకే, సో అలాగే శ్వేత గారు, మీరు ముఖ్యంగా మీరు ఎంచుకున్న మార్గం ఏదైతే ఉందో పోరాటం, జూనియర్ అడ్వకేట్స్ సరైన వేతనం ఆ, రావాలి, సరైన ఒక సమాన హక్కులు ఇవ్వాలని చెప్పి మీరు పోరాడుతున్న తీరులో ఖచ్చితంగా విజయం సాధించాలని మా హిట్ టీవీ నుంచి ప్రత్యేకంగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.